అంగన్వాడీలు తమ సమస్యలు పరిష్కరించాలని ప్రారంభించిన నిరవధిక సమ్మె గురువారం ముప్పై ఎనిమిదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఇరవై నాలుగు గంటల నిరాహార దీక్షను A P Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి కె బేబీ రాణి ప్రారంభించారు. ఈ దీక్షలను ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎం సుందర్బాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత ఎన్నికల ముందు అంగన్వాడీకి ఇచ్చిన హామీలు అమలు చేయాలని అడిగితే బాధ్యతాయుతమైన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముప్పై ఎనిమిది రోజులుగా పండగలు సైతం అంగన్వాడీలను పస్తులు ఉంచారని, ఎన్నికల ముందు తెలంగాణ కంటే అదనంగా వేతనాలు పెంచుతామని చెప్పిన ముఖ్యమంత్రి నాలుగున్నర ఏళ్ల తర్వాత వేతనాలు పెంచమంటే ఐదేళ్ల తర్వాత పెంచుతామనడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. నాలుగున్నర కాలంలో నిత్యావసర ధరలు, కరెంటు ఛార్జీలు, పన్నుల భారాలు ఎన్నో రేట్లు పెంచిన ప్రభుత్వం వేతనాల పెంపు విషయంలో మీనమేషాలు లెక్కిస్తుందని విమర్శించారు.
అయితే అంగన్వాడీల వెనక రాజకీయ పార్టీలుండి రాజకీయ పార్టీలు ఒత్తిడి వల్ల మేము చేస్తున్నామని చెప్పేసి చెప్తూ ఉన్నారు ప్రభుత్వం. మా వెనక ఉన్న రాజకీయ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీఏ ఉంది. ఎందుకంటే మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయకుండా మేము సమ్మెను కొనసాగించడానికి ఇప్పుడున్న అధికారంలో ఉన్న పార్టీ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నట్లు కనబడుతూ ఉంది. కాబట్టి అంగన్వాడీలు నిరవధికంగా సమ్మెను కొనసాగిస్తూ ఉన్నాము. రాష్ట్ర కేంద్రంలో నిన్నటి నుండి ఆమరణ నిరాహార దీక్షలు ప్రారంభమయ్యాయి. మీరు ఇంకా మా సమస్యల పరిష్కారం చేయకపోతే జిల్లా కేంద్రాల్లో కూడా ఆమరణ నిరాహార దీక్షలు ప్రారంభించి సీఎం క్యాంపస్ ముట్టడి కూడా పెట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇప్పటికైనా మీ ముద్దులెదురు వెన్నాడి అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయాలి. ఏదైతే ప్రధాన డిమాండ్లు ఉన్నాయో కనీస వేతనం, గ్రాడ్యుటీ రెండింటిని కూడా అమలు చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు అందరూ కూడా సీఎం క్యాంపస్ ముట్టడికి పిలుపునిచ్చి అక్కడికి రావాల్సి ఉంటుంది. కాబట్టి ఇది గమనించి ఇప్పటికైనా మా సమస్యల పరిష్కారం చేస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. లేని పక్షంలో మేము అనుకున్నది ఇంకా ఏదైతే నిరవధిక సమ్మె జరుగుతూ ఉందో ఈ సమ్మెను ఇంకా కొనసాగించి రాష్ట్ర కేంద్రాన్ని ముట్టడించాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
అంగన్వాడీల సమ్మె బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అనేది పరిష్కరించాల్సింది. బెదిరింపులకి భయపడేది లేదని తెలియజేస్తూ నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు ప్రభుత్వం ఇచ్చిన షోకాజ్ నోటీస్కి రిప్లై ఇచ్చారు. అలాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని మండలాలు, జిల్లా కేంద్రంలో, రాష్ట్ర రాజధానిలో దీక్షలు, నిరవధిక అమర నిరాహార దీక్షలు కూడా కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఎప్పటికైనా అంగన్వాడీల సమస్యల్ని, న్యాయమైన డిమాండ్స్ని పరిష్కారం చేయాలి. అంగన్వాడీలు లక్షకు మంది పైగా ఉన్న వీరందరూ కూడా కనీస వేతనాలు పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచమని అడుగుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క నుండి అన్ని సమస్యలు పరిష్కారం అయిపోయినాయని ఇంకా అనేక రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల ఉద్యమం మీద చేసినటువంటి అన్ని ప్రయత్నాలు కూడా విఫలం చెందడం జరిగింది. ఉద్యమం టైం తీసుకునే కొద్దీ కూడా అంగన్వాడీలు తీవ్ర ఆందోళనకి, ఉధృతమైన కార్యక్రమాలకి సన్నద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎటువంటి పరిణామాలు జరిగినా ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల సందర్భంగా ఈ ఈ సీజన్లో ప్రభుత్వం ఇంత మొండిగా ఉన్నదాన్ని ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలను సానుకూలంగా మొండి వైఖరి విడనాడి పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.